Breaking చూస్తున్న మంత్రి రోజాపై నగరి నియోజకవర్గ జెడ్పీటీసీలు అసమ్మతి గళం వినిపించారు. తమపై కక్షతో మంత్రి రోజా అభివృద్ధి పనులు చేయకుండా అడ్డుకుంటోందని ఆరోపించారు. చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు విడుదల చేయకుండా వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమెకు ఓట్లు వేసి గెలిపించడమే తాము చేసిన పాపమా అంటూ నిలదీశారు. మంత్రి పదవి వచ్చినప్పటికి నుంచి రోజా తమను మరింత ఇబ్బందులు గురిచేస్తున్నారని వాపోయారు. తమకు జరుగుతున్న అన్యాయాలపై జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో జెడ్పీ చైర్మన్ నిలదీశారు. వడమాలపేట జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డి, నిండ్ర మండలం జెడ్పీసీసీ మల్లీశ్వరి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమెకు నగరి టికెట్ను పార్టీ అధిష్టానం ఇవ్వకూడదని అంటున్నారు. ఆమె కాకుండా ఎవరికి సీట్ ఇచ్చినా సరే తాము ఖచ్చితంగా గెలిపిస్తామని చెబుతున్నారు జెడ్పీటీసీలు.
అందరికీ సమానం.
రోజా మేడం చాలా ఇబ్బంది పెట్టిస్తుంది అందరినీ. జగన్ అన్ని ఒకటే కోరుకుంటున్నా, దయచేసి ఆయన సీటు ఇవ్వద్దు రోజమ్మకి. మాకు ఏది వర్క్ ఇవ్వట్లేదు, ఆమె ఏ పని చేయట్లేదు, అన్నిటికీ అబ్జెక్ట్ చేస్తుంది, సంతకాలు పెట్టినిచ్చలేదు అంత పాటే.
ఏ పని మాకు అబ్జెక్షన్ చేస్తాం. తెలుస్తుందా?
కానీ జగన్ అన్న బాగా చేస్తున్నాడు, రోజమ్మ చేయటం లేదు. ఇది మాకు జగన్ అన్న కావాలి, రోజమ్మ వద్దు.
రోజమ్మ వద్దు. మా ఇప్పుడు ఒకటే కదా, వ్యతిరేకం ఏమీ లేదు కదా.
పార్టీ అంతా ఒకటే కదా, జగన్ అన్నకి మేము పోరాడుతున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఎంపీటీసీగా ఉన్నాను, ఇప్పుడు జెడ్పీటీసీగా ఉన్నాను, కానీ మాకు ఇది చేయట్లేదు రోజమ్మ.
గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా ప్రతి ఒక్క జెడ్పీటీసీకి మా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో జెడ్పీటీసీలు కానీ ఎంపీపీగా పనిచేయనప్పుడు అందరికీ సమానంగా ప్రతి మండలానికి 20 లక్షల రూపాయలు ఇస్తున్నారు. కానీ మా కాన్స్టిట్యూషన్లో జెడ్పీటీసీలు కేటాయించినటువంటి నిధులను కూడా ఆ యొక్క ప్రొసీడింగ్స్ మీద ఎస్టిమేట్లు.
మంత్రి రోజాపై పుత్తూరు వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి కూడా సంచలన ఆరోపణలు చేశారు. పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని రోజా అమ్ముకున్నారని ఆరోపించారు. చైర్మన్ పదవి కోసం 40 లక్షలు డిమాండ్ చేశారన్న ఆమె అడిగినన్ని డబ్బులు ఇచ్చినా పదవి ఇవ్వలేదన్నారు. తమ డబ్బులు తిరిగి ఇవ్వాలని అడిగినా రోజా నుంచి ఎటువంటి స్పందన లేదన్నారు వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి. రోజా అనుచరుడు తన దగ్గర డబ్బులు తీసుకెళ్తున్న వీడియోను కూడా బయటపెట్టారామె. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి కార్తీక్ లైవ్ లోకి అందుబాటులోకి వస్తున్నారు. కార్తీక్, రోజాకు వ్యతిరేకంగా అటు జెడ్పీటీసీలు ఇటు కౌన్సిలర్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆమెకు టికెట్ ఇవ్వద్దని కోరుకుంటున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. పూర్తి అప్డేట్ ఏంటి ఈ అంశానికి సంబంధించి?
ఎస్, అంటే ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా ఏదైతే నగర నియోజకవర్గానికి సంబంధించినటువంటి పొలిటికల్గా కూడా వైసీపీకి సంబంధించి ముఖ్యంగా కూడా చాలా హాట్ హాట్ కామెంట్స్ అనేది కూడా ఎక్కువగా వినపడుతుంది చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏదైతే పుత్తూరు మున్సిపల్ చైర్మన్కి సంబంధించి దాదాపు 40 లక్షల రూపాయలకు తమకు పదవి అనేది కూడా ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ డబ్బులు మేము చెల్లించామంటూ కూడా పుత్తూరు ఏదైతే 17వ వార్డుగా గెలిచినటువంటి ఇనామస్గా గెలిచినటువంటి భువనేశ్వర్ కూడా చెప్పడం కూడా జరిగింది. దీంతో ఒక్కసారిగా కూడా సంచలనంగా మారిందని చెప్పాలి. 3 దఫాలుగా కూడా ఆ డబ్బులు అనేది కూడా ఏదైతే రోజా అన్నగా ఉన్నటువంటి కుమారస్వామికి తాము చెల్లించాము, ఏదైతే ఎస్సీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ కాబట్టి ఖచ్చితంగా తమకే ఆ చైర్మన్ పదవి ఇస్తామని చెప్పి రోజా మాట ఇచ్చి మాట తప్పడమే కాకుండా మా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు వారి కుటుంబ సభ్యులంటూ కూడా సంచలన ఆరోపణలు చేశారు. ఎన్నిసార్లు తాము అడిగినప్పటికీ కూడా ఆ డబ్బులకు సంబంధించి తిరిగి ఈ రిటర్న్ అనేది కూడా ఇప్పటికీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని కారణంగా తాము మీడియా ముందుకు వచ్చాం. నిరంతరం కూడా జగనన్న ఎస్సీల వైపే ఉంటారు కాబట్టి తమ బాధను ఆయనకే చెప్పుకుందామని చెప్పి మేము మీడియా వైపు రావడం కూడా జరిగిందంటూ కూడా ఆమె చెప్పడం కూడా జరిగింది. అది జరిగిన వెంటనే కూడా మధ్యాహ్నం ఏదైతే చిత్తూరులో జెడ్పీ సమావేశం అనేది కూడా జరిగింది. ఈ జిల్లా పరిషత్ సమావేశంలో కూడా నిండ్ర మండలానికి సంబంధించినటువంటి జెడ్పీటీసీ కావచ్చు, వడమాలపేట మండలానికి సంబంధించినటువంటి మురళీధర్ రెడ్డి జెడ్పీటీసీ, వీళ్ళందరూ కూడా నేరుగా జెడ్పీ చైర్మన్ను గట్టిగా నిలదీశారు. నగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేయకుండా తమను మంత్రి రోజా అడ్డుకుంటుంది, తమను వేధిస్తోంది. గత 4 ఏళ్లుగా కూడా ఇదే రకమైనటువంటి పనులు ఉన్నాయి. మేము చేసినటువంటి అభివృద్ధి పనులకు బిల్లులు కూడా ఇవ్వకుండా కూడా రోజా వేధిస్తుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో రెండు వర్గాలుగా కూడా ఈరోజు జెడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, ఏకతాటిగా కూడా మంత్రి రోజా మీద విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఖచ్చితంగా ఆమెకు సీటు ఇవ్వకూడదు, ఆమెకు కాకుండా వేరే ఎవరికి ఇచ్చినా కూడా తాము గెలిపించుకుంటామంటూ కూడా వారు మీడియా ముఖంగా బహిరంగంగానే విమర్శలు చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఉదయం కౌన్సిలర్ల విషయం కావచ్చు, దాని తర్వాత జెడ్పీ ఇప్పటి వరకు రోజా వర్గం నుంచి మాత్రం సరైనటువంటి స్పందన అయితే ఇప్పటి వరకు రాలేదు.
Right
మరి వేచి చూడాలి దాన్ని.
Karthik, thanks for the live update.